అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ పార్టీలో చేరినటువంటి కాపు రామచంద్రారెడ్డి తిరిగి వైసీపీ గూటికి చేరేందుకు కూడా రంగం సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తుంది. ఆల్రెడీ వైసీపీ నేతలకు టచ్లోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా తన చేరిక విషయం కొంతమంది వైసీపీ పెద్దలు కూడా ప్రస్తావించినట్టుగా కూడా కాపు రామచంద్రారెడ్డి వర్గం అయితే మనతో చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించినట్లుగా కూడా తెలుస్తుంది. మరికొన్ని రోజుల్లో కూడా కాపు రామచంద్రారెడ్డి వైసీపీలో చేరి రాయదుర్గంలో మళ్ళీ వైసీపీ జెండా రెపరెపలాడేందుకు కూడా ఆయన సిద్ధమవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా రాయదుర్గం నియోజకవర్గంలో కాపు రామచంద్రారెడ్డికి చెక్కు పెడుతూ మెట్టు గోవిందారెడ్డికి కూడా జగన్మోహన్ రెడ్డి సీటు కేటాయించడం జరిగింది. అప్పట్లో కాపు రామచంద్రారెడ్డి తన గోడు వెళ్ళబోసుకునేందుకు, తన ఇబ్బంది గురించి చెప్పేందుకు జగన్మోహన్ రెడ్డిని కలిసే అవకాశం కూడా కల్పించడంతో కూడా ఆయన మనస్తాపం చెంది బీజేపీ పార్టీలోకి చేరటం జరిగింది. బీజేపీలో అప్పటికే రాయదుర్గం సీటు కూటమి ప్రభుత్వంలో కాల్వ శ్రీనివాసులు గారికి అనౌన్స్ చేయడంతో కూడా అనంతపురం ఎంపీ టికెట్ కూడా ఆయన ఆశించారు. అప్పటికి కూడా వీలు పడకపోవడంతో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ ఇస్తారని కూడా ఆశపడ్డారు. అయితే అవేవి కూడా కాపు రామచంద్రారెడ్డికి దక్కకపోవటం, అసలు ఆ కూటమి ప్రభుత్వంలో కాపు రామచంద్రారెడ్డికి చెక్కు పెట్టడం, అసలు ఆయనకు ఎలాంటి పదవులు కేటాయించడంతో కేటాయించకపోవడంతో కూడా ఆయన మనస్తాపానికి గురై కాపు రామచంద్రారెడ్డి మళ్ళీ యూటర్న్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి టచ్లోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వాళ్ళు సానుకూలంగా కూడా స్పందించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో కూడా రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి మళ్ళీ కాపు రామచంద్రారెడ్డి వైసీపీలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో మమేకమయ్యేటువంటి ఆ సందర్భాలు అయితే మనం చూడబోతా ఉన్నాం. కాపు రామచంద్రారెడ్డి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో చేరి తదనంతరం ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో కూడా ఆయన భారీ ముప్పై రెండు వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో ఆయన ఓటమి పాలవటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కాలవ శ్రీనివాసులు గారి మీద భారీ మెజార్టీతో కూడా ఆయన గెలుపొందడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో అదే రాయదుర్గంలో ఆయనకు జగన్మోహన్ రెడ్డి సీటు కేటాయించకపోవడంతో కూడా ఆయన మనస్తాపానికి గురై అక్కడ విపత్కర పరిస్థితుల దృష్ట్యా కూడా ఆయన బీజేపీ పార్టీలోకి చేరటం జరిగింది. అయితే బీజేపీలో సముచిత స్థానం కల్పించకపోవటం, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్న దృష్ట్యా కూడా మళ్ళీ ఆయన యూటర్న్ రాజకీయాలు తీసుకొని మళ్ళీ జగన్ పంచాకు చేరుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మేబీ న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా ఆయన మళ్ళీ రాయదుర్గంలోకి మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడుతున్నారని కూడా మనం తెలియజేసుకుంటాం.